తాగిన మత్తులో డెబ్బై ఏడు సార్లు డయల్ ఒక వందకి కాల్ చేసిన వ్యక్తిపై కేసు నమోదు. జిల్లా సంగారెడ్డి, మండలం సిర్గాపూర్. పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన నాయకిని సురేష్ అనే వ్యక్తి గత ఆరు నెలల్లో మద్యం మత్తులో డెబ్బై ఏడు సార్లు పోలీస్ ఎమర్జెన్సీ నంబర్ డయల్ ఒక వందకి కాల్ చేసినట్టు గుర్తించారు. అతను ప్రతిసారీ తానొక ఊరిని తన పేరు వేరుగా చెబుతూ తాను చనిపోతున్నానని, భార్య కనిపించడం లేదని, తాను పెట్రోల్ పోసుకున్నానని ఇలా వివిధ అబద్ధాలతో పోలీసుల సేవలను దుర్వినియోగం చేసినట్టు విచారణలో వెల్లడైంది. ఈ చర్యల వల్ల పోలీసులు అవసరమైన వారికి సకాలంలో సహాయం అందించలేకపోతున్న పరిస్థితి ఏర్పడిందని అధికారులు తెలిపారు. ప్రజల భద్రత కొరకు ఏర్పాటు చేసిన డయల్ ఒక వంద సేవను అలా దుర్వినియోగం చేయడం నేరమని వారు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో సురేష్ను అదుపులోకి తీసుకుని అతనిపై కేసు నమోదు చేశారు. పోలీసులు ఇదే తరహాలో మరెవరైనా మద్యం మత్తులో లేదా ఉద్దేశపూర్వకంగా డయల్ ఒక వంద సేవను దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. సిర్గాపూర్ ఎస్ఐ వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు విజ్ఞప్తి, డయల్ ఒక వంద సేవను కేవలం అత్యవసర సమయంలో మాత్రమే వినియోగించండి.
సిర్గాపూర్ మండల్ పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన నాయకుని సురేష్, తండ్రి పేరు సాయిలు, ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాడు.
పోలీసు సేవలను ఆటంకపరిచినంత మాత్రాన అది సరదాగా చేసిన పని కాదు, అది శిక్షార్హమైన నేరం.
అతను గత సిక్స్ మంత్స్ సిర్గాపూర్ మండల్ పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన నాయకుని సురేష్, తండ్రి పేరు సాయిలు, ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటాడు. అతను గత సిక్స్ మంత్స్ నుంచి బాగా తాగి అడిక్ట్ అయ్యి రోజు సాయంత్రం తాగిన మైకంలో హండ్రెడ్ కాల్ చేసుకుంటూ, నేను ఒకసారి మందు తాగినా, నేను పెట్రోల్ పోసుకున్నా, డీజిల్ పోసుకున్నా అని చెప్పేసి రోజుకొక పేరు చెప్పుకుంటూ, రోజుకొక ఊరు పేరు చెప్పుకుంటూ అతను హండ్రెడ్ కాల్ చేసి మాకు విధులకు ఆటంకం కలిగిస్తున్నాడు. ప్రతిరోజు హండ్రెడ్ ఫో కంట్రోల్ ఫోన్ చేయడం, హండ్రెడ్ కాల్ చేయడం, మా విధులకు ఏమైనా అర్జెంట్ ఉంటే ఇతనికి అర్జెంట్ ఉన్నట్టుగా మాకు అటు పోయి చూసేసరికి అక్కడ తాగిన మైకంలో ఉండడం, ఇలా చేయడం వల్ల దాదాపు ఆరు నెలల నుంచి total seventy seven hundred call చేసింది ఇతను. హండ్రెడ్ కాల్ చేసి తాగిన మైకంలో చేయడం వల్ల మాకు విధులకు ఇబ్బంది కలిగిస్తున్నాడు. సో ఈ రోజు అతన్ని అదుపులో తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది.